దేశంలో నరేంద్ర మోడీ పదేండ్ల పాలనలో మోడీ గోడి మీడియా అరాచక ప్రచారం దేశం మేలుతోందని సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు ఎం సాయిబాబా అన్నారు. సోమవారం యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహ ఫంక్షన్ హాల్లో యాదాద్రి భువనగిరి జిల్లా రాజకీయ శిక్షణ తరగతుల ప్రారంభానికి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. సోమవారం యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహ ఫంక్షన్ హాల్లో యాదాద్రి భువనగిరి జిల్లా రాజకీయ శిక్షణ తరగతుల ప్రారంభానికి ముఖ్య అతిథిగా సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు ఎం సాయిబాబా హాజరై మాట్లాడుతూ, అభివృద్ధి కన్నా అప్రజాస్వామిక విధానాలు రాజ్యమేలుతున్నాయని, అమెరికా తరహాలో అధ్యక్ష పాలన వైపు bjp ప్రభుత్వం దేశంలో ప్రయత్నం చేస్తుందని వారన్నారు. భారతదేశానికి ఆత్మగా ఉన్న రాజ్యాంగాన్ని ధ్వంసం చేయాలని కుట్ర bjp చేస్తుందని, దాన్ని తిప్పికొట్టాలని ఆ బాధ్యత కమ్యూనిస్టుల మీద ఉందని వారన్నారు. పద్నాలుగు మంది ప్రధానమంత్రులు యాభై లక్షల కోట్ల రూపాయలు అప్పు చేస్తే పదిహేనవ ప్రధానమంత్రిగా ఉన్న నరేంద్ర మోడీ ఒక్కడే నూట డెబ్బై లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారని వారు ఎద్దేవా చేశారు. భారతదేశం ఆకలి సూచీలో నూట నాలుగు స్థానంలో ఉంటే దాన్ని ఏ రకంగా అభివృద్ధి అనాలని వారు ప్రశ్నించారు. నరేంద్ర మోడీ రాకముందు వంద మంది శతకోటీశ్వరులు ఉంటే ప్రస్తుతం రెండు వందల మంది అయ్యారని, ధనికుల అభివృద్ధి గురించి జపం చేస్తున్న మోడీ పేదల అభివృద్ధిపై దృష్టి లేదని వారన్నారు. ఒకవైపు ప్రపంచమంతా శాస్త్రీయంగా అభివృద్ధి అవుతుంటే మన దేశం మాత్రం మూఢాచారాలకు పెద్దపీట వేస్తుంది, bjp పాలన చేస్తుందని వారన్నారు. అదేవిధంగా దేశంలో భద్రతా లోపం వల్ల పహల్గాం ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది ప్రజల ప్రాణాలకు నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రధాన బాధ్యత వహించాలన్నారు. మణిపూర్ రాష్ట్రంలో జరిగిన మహిళలపై దాడి, bjp పాలిత రాష్ట్రాలలో రోజురోజుకు మహిళల పట్ల గృహహింస దాడులు పెరిగిపోతున్నాయని వారన్నారు. మోడీ పాలన వ్యతిరేకంగా దేశభక్తులంతా పోరాటాలకు సిద్ధం కావాలని వారు పిలుపునిచ్చారు. శిక్షణ తరగతుల ప్రారంభం సూచికగా జెండా ఆవిష్కరణ పార్టీ మండల కార్యదర్శి పబ్బూరి పోషెట్టి చేయడం జరిగింది. అనంతరం ప్రారంభ సభ అధ్యక్షులుగా పట్టణ కార్యదర్శి నూకల భాస్కర్ రెడ్డి, కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి ఎండి జహాంగీర్, రాష్ట్ర కమిటీ సభ్యులు కొండమడుగు నరసింహ, బట్టుపల్లి అనురాధ, కార్యదర్శి వర్గ సభ్యులు కల్లూరి మల్లేశం, దాసరి పాండు, జిల్లెల పెంటయ్య, బురుగు కృష్ణారెడ్డి, గుంటోజు శ్రీనివాసాచారి, జిల్లా కమిటీ సభ్యులు యాదగిరిగుట్ట నాయకులు ఎస్కే లతీఫ్, కార్నెల్ స్వామి, జోగు శ్రీనివాస్, ఎస్కే షరీఫ్ తదితరులు పాల్గొన్నారు.
సెల్యూట్ ఆర్డర్ సెల్యూట్. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా. జిందాబాద్ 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 జిందాబాద్.
వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం వర్ధిల్లాలి. ప్రజా పోరాటాలు, ప్రజా పోరాటాలు. జిందాబాద్ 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 జిందాబాద్. జయప్రదం చేయండి. ఈ రోజు, రేపు, ఎల్లుండి జరిగే సిపిఎం జిల్లా స్థాయి శిక్షణ తరగతుల్ని.
కామ్రేడ్ దుంపల మల్లారెడ్డి గారికి జోహార్.
రాయలగుంటలో జరిగే.
కామ్రేడ్ telangana సాయుధ పోరాట యోధులు దుంపల మల్లారెడ్డి గారికి. సాధిస్తాం అమరవీరుల ఆశయాలని, సాధిస్తాం అమరవీరుల ఆశయాలని.
కోటర ఎర్ర జెండా తెలుపుతుంది తెలుగుగడ్డ.
త్యాగాల కోటల ఎర్ర జెండా తెలుపుతుంది ఎర్రగొండ.
పోరాడే పేదల పెద్ద దిక్కు సుత్తి కొడవలి చుక్క గుర్తు.
పోరాడే పేదల పెద్ద దిక్కు సుత్తి కొడవలి సుక్క గుర్తు.
పేదవాళ్ళ బాధ తీర్చి కూడుగుడ్డ నీడనిచ్చే మచ్చలేని మార్క్సిస్టు చక్కనైన దారి చూపు.
చక్కనైన దారి చూపు, చక్కనైన దారి చూపు.
సుత్తి కొడవలి చుక్క గుర్తు మరువకండి మా అన్నలారా, మన మేలంటి వెన్నంటి ఉండురన్నా కదలండి పేదల గెలుపునకు.
త్యాగాల కోటల ఎర్ర జెండా తెలుపుతుంది తెలుగు గడ్డ. పోరాడే పేదల పెద్ద దిక్కు సుత్తి కొడవలి సుక్క గుర్తు.
రోజు రోజు రేట్లు పెంచి బీదవాన్ని దోచుకునే పాలకుల పద్ధతుల్ని పట్టుబట్టి మరి తిప్పికొట్టే
పట్టుబట్టి మరి తిప్పికొట్టే, పట్టుబట్టి మరి తిప్పికొట్టే.
ఆ అవినీతి అంటని పార్టీ మనది తెలియరండి ఓ అన్నలారా, అక్రమాలు ఆపే సత్త మనది కదలండి పేదల గెలుపునకు.
త్యాగాల కోటల ఎర్ర జెండా తెలుపుతుంది మన తెలుగు గడ్డ. పోరాడే పేదల పెద్ద దిక్కు సుత్తి కొడవలి సుక్క గుర్తు.
ఎర్ర జెండా, ఎర్ర జెండా. యాదగిరిగుట్ట యాదగిరిగుట్టలో జరిగే రాజకీయ శిక్షణ శిబిరాన్ని.